ఓం సాయిరామ్. సద్గురు సమర్థ సద్గురు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు సర్వకుడు సర్వదేవతా స్వరూపుడైన ఆ సాయినాథుని మనసా వాచ ప్రార్థిస్తూ కొలుస్తూ భజిస్తూ పూజిస్తూ మనం సాయినాథుని యొక్క సత్సంగ కార్యక్రమాలు నిర్వహించుకున్నాం. ఈ యొక్క దేవి నవరాత్రులు సందర్భంగా మనము ఈ తొమ్మిది రోజులు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్కరి గృహంలో ఈ యొక్క సాయినాథుని భజన సత్సంగ కార్యక్రమాలు నిర్వహించుకున్నాం. అదేవిధంగా ఈరోజు మహర్నమి చివరి రోజు ఈ గోపాల హరిహరరావు గారి స్వగృహం నందు నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క సత్సంగానికి చేసిన సాయి భక్తులకు అందరికీ కూడా సాయినాథుడు క్షేమ స్థైర్య ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి కోరుకుంటున్నాం. మనం సాయినాథుని సాక్షాత్తు దత్తస్వరూపంగా కొలుస్తాం. కారణం ఏంటంటే బాబా జీవిత చరిత్రలో మొదటి పేజీలో మనము చదవడం ఏమిటంటే బాబా గారు దత్తుని యొక్క ఐదవ అంశగా మనం బాబా జీవిత చరిత్ర మొదటి పేజీలో పారాయణం చేయడంలో చేయడం జరుగుతుంది. ఏ విధంగా అయితే బాబా దత్తుని యొక్క అంశాన్ని మనం భావిస్తుంటామో అలాగే బాబా గారు ఈ యొక్క విష్ణుమూర్తి అవతారమైన ఒక డాక్టర్కు మద్రాసు భజన బృందం వారికి శ్రీరామచంద్రుడిగా, అదేవిధంగా రేగేకు శ్రీమన్నారాయణుడిగా, బాలశిల్పికి దత్తాత్రేయుడిగా, మేఘశ్యాముడికి శివునిగా, అమిత్ దాస్కు శ్రీకృష్ణ పరమాత్ముడిగా, నానాసాహెబ్ చందోర్కర్కు శ్రీకృష్ణ పరమాత్ముడిగా, బాలశిల్పికి మహాగణపతిగా, నిమోన్కర్కు మారుతిగా, ఈ విధంగా అనేక రూపాలలో సాక్షాత్తు భగవంతుడి రూపంలో దర్శనమిచ్చిన సంఘటనలు ఎన్నో కుక్కలు ఉన్నాయి మన జీవిత చరిత్రలో, బాబా జీవిత చరిత్ర పారాయణలో మనం చూస్తే. అదేవిధంగా నిన్న కూడా మనం పారాయణంలో చెప్పుకున్నాం. ఏమనుకుంటే బాబా జీవించున్న కాలంలో సప్తశృంగి దేవత సాక్షాత్తు కాళికాదేవి, ఈ యొక్క పరమేశ్వరైన ఆ యొక్క వరలక్ష్మి కాళికాదేవి సప్తశృంగి దేవత తన పూజారినే తన పూజారినే బాబా దగ్గరికి పంపించిన సంఘటన మనం చూసాం. అంటే తన దగ్గర పనిచేసే పూజారినే బాబా దగ్గరికి సాక్షాత్ అమ్మవారే పంపిస్తుంది. అదేవిధంగా ఒక శివాలయం నిర్మాణ విషయంలో కూడా మనం వీరభద్రప్ప చిన్న బసవప్ప కథలో కూడా నేను పారాయణంలో చేసుకోవడం జరిగింది. అంటే ఒక శివాలయం నిర్మాణంలో సాక్షాత్తు పరమశివుడే ఆ భక్తురాలకు స్వప్నంలో కనిపించి ద్వారకామాయిలో ఉన్న బాబా దగ్గరికి వెళ్ళు, బాబా సలహా ప్రకారము శివాలయాన్ని నిర్మించమని చెప్పి ఒక భక్తురాలకు చెప్పిన సంఘటన మనం చూసాం. అంటే సాక్షాత్తు ఆ పరమేశ్వర రూపాలే సాయినాథుని గుర్తించి సాయినాథునికి భక్తులను పంపించిన సంఘటనలు ఎన్నో చూసాం. అలాగా బాబా గారు ఈరోజు మనం అనేక మంది బాబాను ప్రార్థిస్తున్నాం, కొలుస్తున్నాం, కోటాను కోట్ల మంది ప్రార్థిస్తున్నారు. మన భారతదేశమే కాదు ప్రపంచంలో కూడా నూట యాభై దేశాలలో బాబా మందిరాలు నిర్మించడం జరిగింది. ప్రపంచంలో కోటాను కోట్ల మంది బాబాకు భక్తులయ్యారు. కారణం ఏంటంటే బాబా వారికి ఇచ్చిన అనుభవాలు మాత్రమే.
బాబా భక్తులకి ఇచ్చిన అనుభవాలు. అందుకని బాబా గారు ఏమంటారంటే, సప్త సముద్రాల దూరం ఉన్నప్పటికీ కూడా పిచ్చుక కాలుకు దారం లాగినట్టుగా నా భక్తులను నేను లాగెదను అని బాబా చెప్పాడు. అంటే బాబాతో ఆ సహసంబంధం ఉన్న భక్తులందరినీ బాబా లాగుతాడు, వారికి అనుభవాలు ఇస్తాడు. ఇప్పుడు వచ్చిన వారిలో నూటికి తొంభై తొమ్మిది శాతం అనుభవాలు ఉన్నవారే. వారికి ఉద్యోగ విషయం కావచ్చు, వ్యాపార విషయం కావచ్చు, పెళ్ళిళ్ళ విషయం కావచ్చు, ఇతర ఎన్నో అనుభవాలు, ఎన్నో అనుభవాలు, ఎన్నో అనుభవాలు, ఎన్నో అనుభవాలతోటి వారు బాబా భక్తులు అయిపోయారు. అంతేగాని మనం పారాయణం చేసినందువల్ల, మన సత్సంగం చెప్పినందువల్ల, అదేవిధంగా హారతికి వచ్చినందువల్ల, అదేవిధంగా గుడికి వచ్చినందువల్ల భక్తులు కాలేదు. వారు వ్యక్తిగతంగా అనుభూతులు పొంది వాళ్ళ కోరికలు తీర్చుకొని అనేక రకమైన అనుభవాలతోటి బాబా భక్తులుగా మారడం జరిగింది. అయితే కొంతమంది ఏమన్నారంటే మీ అనుభవాలు చెప్పండి అని చెప్పి అడగడం జరిగింది. అందుకని కూడా మనం మీరు అడిగినప్పుడు చెప్పాను, ఈరోజు మా సత్సంగంలో సత్సంగం లేకుండా నా అనుభవాలు కొన్ని చెప్తానని చెప్పాను. ఎందుకంటే చాలామంది గతంలో అడిగారు, సరే సత్సంగంలో చెప్తానని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఈ అనుభవాలు చెప్పే ముందుగా బాబా మందిర నిర్మాణానికి సంబంధించిన అనుభవాలు చాలా ఉన్నాయి. బాబా మందిర నిర్మాణానికి సంబంధించిన అనుభవాలు, బాబా స్వప్నాలను కనపడము, ఎక్కిరాల భరద్వాజ గారి దగ్గరికి వెళ్ళడము, ఎక్కిరాల భరద్వాజ గారితో సత్సంగం జరుపుకోవడము, షిరిడీకి వెళ్ళి, ఇవి చాలా ఉన్నాయి. అవి అన్నీ చెప్పాలంటే చాలా టైం పడుతుంది, చాలా ఎక్కువ అనుభవాలు ఉన్నాయి. ఇవన్నీ అవన్నీ పక్కన పెడదాం. బాబా మందిరము, బాబా మందిర నిర్మాణం అనేది అది అదొక పెద్ద సబ్జెక్ట్. అది కాకుండా వ్యక్తిగతంగా నాకు వచ్చిన అనుభవాలు మాత్రమే కొన్ని కొన్ని మాత్రమే చెప్పగలుగుతాం. ఎందుకంటే అన్నీ చెప్పాలని కొంత టైం సరిపోదు. ఏంటి కొన్ని అనుభవాలు మనం చెప్పుకుందాం. ఏంటి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మేము ఈ యొక్క అక్కమ్మ బావి దగ్గర మా ఇల్లు ఉండేది, పాతిల్లు. ఆమె మా దగ్గర మా ఇంట్లో పనిచేస్తూ ఉంటుంది, ఆమె మా ఇంట్లో పనిచేసాము. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అప్పుడు అక్కమ్మ బావి దగ్గర పాత గ్యాస్ ఏజెన్సీ లైన్లో మా ఇల్లు ఉండేది. అది మా నా మా తాత కట్టించారు వంద సంవత్సరాల క్రితం. వంద సంవత్సరాల క్రితం మా తాత రెవెన్యూ డిపార్ట్మెంట్లో గుమాస్తాగా పనిచేస్తాడు, క్లర్క్. ఏంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ క్లర్క్ తాలూకా ఆఫీసులో ఆయన ఆయన కట్టించిన ఇల్లు అది. ఏంటి హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ ఆ ఇంట్లో ఫస్ట్లో ఇప్పటికి ఉంది, అది పడేసి మళ్ళీ కట్టాము. ఏంటి ఆ ఇంట్లో ఉండేవారు అప్పుడు. ఆ ఇంట్లో ఉంటే మేము అప్పుడే ఉద్యోగం చేస్తున్నాం, ఏదో ఊరికే లెక్కలు గిక్కలు చూసుకుంటాం. మా డిపార్ట్మెంట్ వారు ఒకరు వచ్చారు. అప్పుడు ఈమె కూడా ఉంది అక్కడే, ఇంట్లోనే ఉంది. ఏంటి అంటే పెళ్ళైందని చెప్పడానికి అందుకని లేదు, ఆమె కూడా ఉంది. ఇక తర్వాత మా అమ్మ కూడా ఉంది. ఉన్న తర్వాత ఇంట్లో కూర్చొని ఉంటే ఏంటి సాక్షాత్ ఆరు అడుగుల శరీరం కలిగిన ఒక పకీరు మా ఇంటికి వచ్చాడు. పకీరు వచ్చాడు, సాక్షాత్తు బాబా స్వరూపమే. అంటే ఆయన ఈ యొక్క బూడిద రంగు డ్రెస్ వేసుకున్నాడు. అదేవిధంగా చేతిలో ఒక ఈ యొక్క మామూలుగా భిక్ష పాత్ర తీసుకోవడం జరిగింది. అదేవిధంగా జోలె పట్టుకున్నాడు. జోలె పట్టుకొని సాక్షాత్ దత్త సాక్షాత్ బాబానే ఒకనాడు బాబానే, అనుమానం ఏం లేదు. ఆరు అడుగులు ఎత్తున్నాడు. ఆరు అడుగులు ఎత్తుండే నా దగ్గరకు వచ్చాడు. అప్పుడు వీళ్ళు కూడా ఉన్నారు, చూస్తున్నారు. వచ్చి మై షిరిడి సి షిరిడి మే షిరిడి సే ఆయా అన్నాడు. షిరిడి సే ఆయా అన్నాడు అంటే హిందీలో మాట్లాడాడు. షిరిడి నుంచి వచ్చినా అన్నాడు. అంటే నమస్కారం పెట్టాం. మనకేం తెలుసు అప్పుడు బాబా గురించి నాకేం తెలియదు. బాబా అంటే ఏమిటో తెలియదు, బాబా భక్తులం కాదు, బాబా గురించి పెద్ద మనకు అనుభవాలు అనుభవాలే పారాయణాలు కూడా మనం చేయలేదు అప్పుడు బాబా గురించి. ఆయన ప్రత్యక్షంగా వచ్చి షిరిడి నుంచి వచ్చినా అన్నాడు. షిరిడి నుంచి వస్తే నమస్కారం పెట్టాం. నమస్కారం పెట్టిన తర్వాత ఏం చెప్పాడంటే మనకి దో రూపాయ దక్షిణాదేవ్ అన్నాడు. దో రూపాయ దక్షిణ ఏమన్నాడు, రెండు రూపాయలు దక్షిణ ఏమన్నాడు. రెండు రూపాయలు దక్షిణ ఏమంటే సరే అడిగింది రెండు రూపాయలే కదా అని చెప్పి రెండు రూపాయలు దక్షిణ ఇచ్చాం. తర్వాత ఆమెకు యొక్క వస్త్రదేవం అన్నాడు. కట్టుకోవడానికి ఒక వస్త్రం ఏమన్నాడు. వస్త్రం ఏమంటే అప్పుడు బీరువాలో ఏం మన దగ్గర కొత్త వస్త్రాలు ఏముంటాయి, అవే ఉంటాయి, ఉన్న వస్త్రాలు ఏదో ఒకటి ఏదో ఒక వస్త్రం ఇచ్చేసాం. వస్త్రం ఇచ్చాం, రెండు రూపాయలు దక్షిణ తీసుకున్నాడు, వస్త్రం తీసుకున్నాడు, ఆశీర్వదించాడు. ఆశీర్వదించి ఇంతటితో నీ కర్మ నివృత్తి అవుతుంది అయిపోయింది అన్నాడు. నీ కర్మ ఇంతటితో నివృత్తి చేస్తాను, నువ్వు షిరిడీకి రా అని చెప్పి బ్లెస్ చేశాడు. బ్లెస్ చేసి బయటికి వెళ్ళాడు. బయటికి వెళ్ళగానే ఎందుకో డౌట్ వచ్చింది ఆయన, ఏదో ఇంకో ప్రశ్న ఆయన అడుగుదాం మనము, ఉంటాయి కదా మనకి ఏదో సందేహాలు ఉంటాయి, అడుగుదామని బయటికి వెళ్ళాడు. మాయమైపోయాడు. ఇక లేడు. ఇక ఏంటి తర్వాత ఎక్కడున్నాడా అని తర్వాత సైకిల్, అప్పుడు సైకిల్ వెళ్ళి మనకు బండ్లు ఎక్కడున్నాయి ఏంటి సైకిల్ వేసుకొని ఆ చెన్నకేశవ గుడి బయట గిట అన్ని చోట్ల తిరిగా, ఎక్కడ చూసినా ఆయన కనపడలేదు, మాయమైపోయాడు. అలా ప్రత్యక్షంగా మన ఇంటికి వచ్చి మనతో మాట్లాడి మనల్ని బ్లెస్ చేసి షిరిడికి రమ్మని చెప్పి వెళ్ళిపోయాడు ఆయన బాబా గారు. అది ప్రత్యక్షంగా బాబాతో వచ్చిన అనుభవం ఏంటి. ఆ రకంగా వచ్చిన తర్వాత మరలా షిరిడికి వెళ్ళాను. షిరిడికి వెళ్ళిన తర్వాత అప్పుడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఫస్ట్ షిరిడికి వెళ్ళాను. ఒక టూరిస్ట్ బస్సులో షిరిడికి వెళ్ళాం. అప్పుడు ఎనభై తొమ్మిదిలో షిరిడికి వెళ్తే షిరిడి అప్పుడు ఏముంది, పెద్ద జనం హడావుడి ఏం లేదు కదా, ప్రశాంతంగా డైరెక్ట్గా గుళ్ళోకి వెళ్ళిపోయాం. ఏంటి ద్వారకామాయిలో పడుకుని నిద్రపోయిన అడిగే వాళ్ళు లేరు. ఏంటి వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణ, అప్పుడు వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసాం, వేప చెట్టు ముట్టుకున్నాం. అప్పుడు ఈ యొక్క గురుస్థానం ఇంత ఇదిగా లేదు, వేప చెట్టు వేప చెట్టు ముందు విగ్రహం ఉండేది. ఏంటి దగ్గరగానే వేప చెట్టు ముట్టుకునేవాళ్ళం, అప్పుడు వేప చెట్టు ముట్టుకునేవాళ్ళం.
బయట సపరేట్గా ఉన్నది రూమ్ అది అంతే.
అదేవిధంగా ఖండోబా మందిరం అంటే ఖండోబా మందిరం ముందు వరండా లేదు, ఖండోబా మందిరమే ఉండేది, వరండా లేదు అప్పుడు.
ఏది లేదు, బయటకు వచ్చి వేప చెట్టు ఉన్నది.
ఏంటి ఖండోబా మందిరం ముందే ఉండేవాళ్ళం, వేప చెట్టు చుట్టూ తాకి ప్రదక్షిణ చేసేవాళ్ళం. అదేవిధంగా హారతి టైం వచ్చి హారతి ఎప్పుడైతే మైక్ వినపడిందో పరిగెత్తుకుంటూ హారతికి వెళ్ళేవాళ్ళం, పరిగెత్తుకుంటూ హారతికి వెళ్ళేవాళ్ళం. డైరెక్ట్గా హారతికి పోయి నిలబడి స్వామి దర్శనం చేసుకుని బయటకు వచ్చేసేవాళ్ళం. అదేవిధంగా ద్వారకామాయిలో ఎంతసేపు కూర్చున్నా లేపేవాళ్ళు లేరు. ఇక ఏంటి ఆ లోపలికి వెళ్ళాం, ద్వారకామాయి లోపలికి వెళ్ళి లోపల నింబారు ఉంటుంది చూడు, ఆ నింబారు దగ్గర కూర్చొని అక్కడ నూనె వేయడము, ఆ నూనె తీసుకోవడము, బాబా సంబంధించిన భిక్ష చేసిన పాత్ర అక్కడే ఉండేది, బాబా నీళ్లు తాగే కుండ అక్కడే ఉండేది, ఆ కుండ దగ్గరికి వెళ్ళేవాళ్ళు, ఆ నీళ్లు తాగేవాళ్ళు, ఆ భిక్ష పాత్రలో పదార్థం చేసుకునేవాళ్ళు. అంతే, ఇంకా డైరెక్ట్గా అంతే, ఇంక ఏం లేదు అక్కడ. అంత డైరెక్ట్గా ఉండేది అప్పుడు ఆ రోజుల్లో. ఏంటి ఆ రకంగా ఏంటంటే ఇంకా మన ఇంట్లో ఏ రకంగా అయితే ఇట్లా చేసామో షిరిడిలో ఆ రకంగా ఎనభై తొమ్మిదిలో అని చెప్పారు.
అసలు ఎవరు ఉండేవారు కదా రష్ కాదు.
అలాంటి అనుభూతి పొందడం జరిగింది. తర్వాత అక్కడ బాబా గారు మరలా స్వప్న దర్శనం ఇచ్చాడు. బాబాగారు స్వప్న దర్శనం ఇచ్చాడు. స్వప్న దర్శనం ఇచ్చుకొని స్వప్న దర్శనం అయిపోయిన తర్వాత ఇక మరలా ఇంటికి రావడం జరిగింది. ఇంటికి వచ్చిన తర్వాత మరలా ఏమైందంటే బాబాగారు కల్లో కనపడి సత్సంగం జరుపని చెప్పి చెప్పారు. నమస్తే, బాబాగారు స్వప్నం కనపడి సత్సంగ కార్యక్రమం జరుపు అంటే ఇట్లనే కళ ఏంటంటే బాబాగారు కూర్చోవడము, మీలాంటి వాళ్ళందరూ కూర్చోవడము, ఏంటి బాబా భజన చెప్పడము, సత్సంగం చెప్పి ఇక ఈ రకంగా వచ్చింది.
భజన చేస్తూ భజన చెప్ప
అంటే దాని మీనింగ్ ఏంటి, సత్సంగం జరపమనే కదా. అంటే బాబాగారు సత్సంగం జరపని చెప్పారు. అప్పుడు మనం ఎనిమిది పన్నెండు తొంభైన ఎనిమిది పన్నెండు తొంభైన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి మందిరంలో సత్సంగాన్ని ప్రారంభించడం జరిగింది. అప్పుడు సత్సంగం ప్రారంభించడానికి నాకే తెలియదు బాబా గురించి, నేను ఎవరికి చెప్పాలి ఇంకా. అప్పుడు బాబా భక్తులు ఎవరని చెప్పి ఎవరికి తెలుసు?
ఎవరు
ఏడు ఊరంతా తిరుగుతూ ఒక ఇరవై మంది కనబడ్డారు నాకు
అసలు అప్పటికి బాబా కొంతమంది తెలియని కూడా తెలియదు తెలియదు.
తెలియదు తెలియదు ఊరంతా తిరిగితే ఇరవై మంది లేరు. ఆయన అప్పుడు అలవాల సుబ్రత్మ ఉంది, అప్పుడు అప్పుడే మన నాగరాజు గారు, సుబ్రత్నమ్మ గారు, అప్పుడు కొంతమంది ఉన్న తర్వాత మోహన్, ఇలా కొంతమంది లిమిటెడ్, చాలా లిమిటెడ్ వాళ్ళు. ఏంటే అట్లా ఒక రెండు సంవత్సరాలు మనం సత్సంగం జరిపాం. రెండు సంవత్సరాలు తొంభై రెండు వరకు సత్సంగం జరపడం జరిగింది. ఆ సత్సంగంలో కూడా ఎన్నో అనుభవాలు. ఒకసారి ఏంటంటే సత్సంగంలో ప్రతి సంవత్సరం ప్రతి గురువారం ప్రసాదం తీసుకొచ్చేవారు, ప్రసాదం తీసుకొచ్చేవారు. ఒకసారి మా ఇంట్లో ఉండే శ్యామలకు స్వప్నంలో కనపడ్డాడు బాబా. బాబా స్వప్నంలో కనపడి ఏం చెప్పాడు అంటే, ఈరోజు నువ్వు కేసరి ప్రసాదం తీసుకురమ్మన్నాడు. ఆమెకు నాకు చెప్పింది, ఏంది బాబా నా కల్లో కనపడి తీసుకురమ్మన్నాడే అని చెప్పింది. అంటే కల్లో కనపడి తీసుకురమ్మంటే తీసుకురమ్మా, దాని గురించి ఆలోచన దానికి చెప్పాడు కదా బాబా, తీసుకురా అన్న. ఆమె ప్రసాదం తీసుకొచ్చింది. తమాషా ఏంటంటే ఆమె తప్ప ఆ రోజు ప్రసాదం ఎవరు తీసుకురాలి, ప్రసాదమే తీసుకురాలి ఎవరు అంటే బాబాకు ప్రసాదం ఎవరు తీసుకురారని తెలుసు.
ఎవరు తేలే.
ఎవరు తీసుకురారని తెలిసి ఏంటి బాబానే చెప్పాడు, ఈరోజు ప్రసాదం ఎవరు తీసుకురాలి, నువ్వు తీసుకురా అన్నాడు.
ముందే జాగ్రత్త చెప్పేశాడు.
పాప ఆమె తీసుకొచ్చింది. ఆ రకంగా ప్రసాదం బాబా తెప్పించుకోవడం జరిగింది. అదేవిధంగా సత్సంగం జరుగుతుంది. సత్సంగం జరుగుతుంటే నా పక్కన మా ఆవిడ కూర్చుంది. ఏంటి కూర్చొని శేష అంటుంది. నాకు అర్థం కాదు ఏంది శేష అంటుంది ఈమె, గుడి దేవుడి ముందు ఇటు ఇటు శేష అంటుంది ఈమె నా ప్రసన్న. ఎందో ఏంది ఏమైంది నీకన్నా, ఏది నల్ల కుక్క వచ్చి తింటుంది ప్రసాదం అంటుంది.
అదిగో అదే అదే
ఏంటి నల్ల కుక్క ఏంది తినడమేందని మాకెవరు కనపడలే, మాకెవరు కనపడలే, ఆమె కనపడింది. ఆమె నల్ల కుక్క వచ్చి ప్రసాదం తినిపోతూ ఉంది. అంటే బాబా గారు నల్ల కుక్క రూపంలో వచ్చి ఆ ప్రసాదము ఏంటి స్వీక కళ్ళు కాదు ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా నల్ల కుక్క
నల్లకు అదే ప్రత్యక్ష.
ప్రత్యక్షంగానే ప్రత్యక్షంగానే.
వచ్చి ప్రత్యక్షంగానే నల్ల కుక్క వచ్చి ఈ ప్రసాదము తీసుకెళ్ళడం జరిగిపోయింది. సరే తర్వాత ఏమైంది, మళ్ళీ ఈమె కల్లో బాబా కనపడ్డాడు. మళ్ళీ ఈమె కళ్ళలో బాబా కనపడి ఒక ప్లాన్ ఇచ్చాడంటే ఈమెకు ప్లాన్ ఇచ్చి ఈ విధంగా మందిరం కట్టాలి బాబా టెంపుల్, మీ ఆయన చెప్పి ఇట్లా మందిరం కట్టించమన్నాడు.
అని ఈమె నాకు చెప్పింది. ఏమంటే బాబా చెప్పాడు, పేపర్ ఇచ్చినాడు, పేపర్ ఇచ్చి ఈ విధంగా గుడి కట్టాలంట అని చెప్పాను. మనం గుడి కట్టేది ఏంటి ఏంటప్పుడు నాకు శ్యామ కథ గుర్తొచ్చింది. శ్యామకు బాబా కల్లో కనబడి బూటీకి మందిరం కట్టమని శ్యామ చెప్తే శ్యామ ఏడుస్తూ కూర్చుంటాడు. నేను గుడి కట్టేది ఏంటి, నేను టీచర్ని అయితే నాతో ఏమవుతుందని చెప్పి శ్యామ ఏడుస్తాడు. అట్లా ఈమె చెప్పింది ఏంటంటే బాబా కల్లో కనబడ్డాడు, చెప్పాడు, ఈ విధంగా ప్లాన్ ఇచ్చాడు, ప్లాన్ ప్రకారం గుడి కట్టమన్నాడు అని. ప్లాన్ ప్రకారం మనం గుడి కట్టేది ఏంటి, ఇదేంటి అనుకున్నాం. ఏంటి సరే, ఇంకా తర్వాత మీ అందరికీ తెలుసు అనుకో ఆ విషయము. ఆ రకంగా బాబా
తెలియదు సార్, మేము అప్పుడులాగా చెప్పండి.
ఆ విధంగా
ఆ! సార్ అది కూడా చెప్పండి సార్. ఎలా ఎల్ మీరు ఎలా స్టార్ట్ చేశారనేది కూడా
నిజం సార్, మేము అంటే
అది
ఎలా?
అప్పుడు కాదు.
చాలా టైం పడుతుంది. నువ్వు గంట అది బాబా గుడి గురించి చెప్పడం మొదలు పెడితే ఆ ఆ కథలు చెప్ప, ఆహా అది సపరేట్ చెప్పాల్సిందే.
అంతే కదా సార్. కాదు సార్, కొంచెం కొంచెం అది వినలేదు కదా మేము.
బాబా టెంపుల్ ఆ అనుభవాలు, నాగరాజు మాకు అనుభవాలు, ఇంకోటి అనుభవాలు, అది ఏ విధంగా బాబా
అంతే అండి. అసలు ఎలా వచ్చింది? ఎలా మీరెళ్లారు?
అది అమ్మాయి అమ్మాయి పేరు ఏమంటారు?
చెప్పాడు, ఏ విధంగా చెప్పాడు, దాని లింకులు ఏంటి, అది చాలా పెద్ద.
రేపు అన్నదానం ఆ, గౌరీ, రేపు అన్నదానం దానికి ఓపెనింగ్ రోజు చెప్తారులే.
ఆ రోజు ఒక గంట టైం తీసుకోండి సార్, అప్పుడు
ఆ ఆ రోజు ప్రశాంతంగా
ఆ విధంగా చాలా అంటే నా పర్సనల్ పర్సనల్ అనుభవాలే చెప్తాను ఇక్కడ, పర్సనల్గా చెప్తాను.
టెంపుల్‌లో కాబట్టి ఇంకా ఎక్కువ మంది. ఓకే.
తర్వాత ఇరవై ఐదు నాలుగు తొంభై ఆరు తొంభై ఆరులో నేను ఇప్పుడు కోఆపరేటివ్ డిపార్ట్మెంట్లో జూనియర్ ఇన్స్పెక్టర్ పనిచేస్తున్నా. కోఆపరేటివ్ డిపార్ట్మెంట్లో జూనియర్ ఇన్స్పెక్టర్ పనిచేస్తూ గుడి కడుతున్నప్పుడే గుడి అంటే మా అందరు మేము సత్యంగారు, నాగరాజు, రాజమోహన్ రావు, చల్లా వెంకట సుబ్బయ్య అందరూ టెంపుల్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాం, డొనేషన్స్ వసూలు చేసి. సగం గుడి అయిపోయింది. సగం గుడి అయిపోయాక నా ప్రమోషన్ వచ్చింది. ప్రమోషన్ వచ్చి నెల్లూరు వేశారు నెల్లూరు వేశారు. అప్పుడు నేను ప్రతిరోజు ఉదయం ఐదు గంటలు హారతికి వెళ్ళేవాడిని. అప్పుడు కంటిన్యూ హారతికి వెళ్ళేవాడిని. తర్వాత బాబా దగ్గరికి వెళ్ళి చెప్పాను, బాబా ఈ విధంగా గుడేమో సగం అయిపోయింది, ఇంకా పూర్తిగా గుడి కాలేదు, ఏంటి మీరేమో నన్ను నెల్లూరుకు ట్రాన్స్ఫర్ చేశారు, కాబట్టి నేను ఇక్కడ ఉండాలి, ఏంటి నేను మీకు సేవ చేయాలని చెప్పి అనుకుంటే నన్ను ఇక్కడ ఉంచండి, తిరిగి నన్ను ట్రాన్స్ఫర్ చేయండి ఇక్కడికి, లేదంటే నెల్లూరు పోతానని చెప్పాను అని బాబాకు దండం పెట్టుకున్న వెళ్ళి. అది ఏం విచిత్రమేమో కానీ ఒక వారంలో ఆ నెల్లూరుది క్యాన్సిల్ అయిపోయి ప్రకాశం జిల్లా అలాట్ చేసి మళ్ళీ మార్కాపురం పోస్టింగ్ ఇచ్చారు.
అవును సార్, మీరు అడిగింటారు కదా ఆయన పెట్టుకుంటే.
అడిగారుకో నెల్లూరు జిల్లా క్యాన్సిల్ అయిపోయింది, ప్రకాశం జిల్లాకు అలాట్ అయిపోయింది, మళ్ళీ మార్కాపురం పోస్టింగ్ ఇచ్చారు ప్రమోషన్ వచ్చిన తర్వాత. ఆ విధంగా బాబాను అడిగితే అడిగిన వెంటనే మళ్ళీ మనకు పోస్టింగ్ రావడం జరిగింది. తర్వాత ఒకసారి ఏమైందంటే మా అమ్మ కూడా మంచి భక్తురాలు, బాబా భక్తురాలు, ఆమె కూడా ప్రతిరోజు పాటలు గీటలు పాడుతూ ఉంటుంది, ఆ గురు ఆ పాటలు పాడుతూ ఉంటుంది.
గురువారం కూడా బాగా చెప్తారు సార్. ఆ కింద ఉన్నప్పుడు చెప్పేవాళ్ళు.
ఆమె ఆమె మంచి ధైర్యస్తురాలు, చాలా గట్టిది కూడా, మా అందరికన్నా గట్టిది ఆమె. ఏంటి అయితే ఒకసారి ఏమైందంటే మా అమ్మకు పెరాసిస్ వచ్చింది.
కిందే
పెరాసిస్ పెరాసిస్ వచ్చి ఆమెకు బాధపడి కాలంతా పడిపోయింది. పడిపోయి పెరాసిస్ వచ్చి వేణుగోపాల్ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. వేణుగోపాల్ హాస్పిటల్లో అడ్మిట్ చేసిన తర్వాత ఇక హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటుంది. అప్పుడు మనం బాబా అంటే ఆ పిచ్చి ఉంది కదా, బాబా పిచ్చి ఎక్కువ ఉంది అప్పుడు బాగా, ఎందుకంటే బాగా మంచి మూడ్లో ఉన్నాం, బాబా పిచ్చిలో ఉన్నాం. అప్పుడు బాబా దగ్గర కూర్చొని అడిగా బాబాను, బాబా నేను పారాయణం చేస్తాను, మా అమ్మ కాలు బాగా రావాలి, తగ్గించాం నడవాలన్నంతే, అసలు పెరాలసిస్ వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఎక్కడన్నా మనం అసలు జరగని పని.
ఎవరైనా ఎవరైనా అంతేగా. అవును.
పెరాలసిస్ వస్తే ఆరు నెలలు బెడ్లో ఉండాలి, అది సహజం.
అవును.
అని వేణుగోపాల్ హాస్పిటల్లో ఉంటే వారం రోజులు దీక్షగా పారాయణం చేశా.
పారాయణ.
పారాయణం చేసి మా అమ్మ లేచి నడవాల్సింది అని చెప్పి పారాయణం చేశా.
నడవాలి.
మీరు నమ్మండి నమ్మకపోండి, వారం రోజులకి ఆమె పెరాలసిస్ తగ్గి మంచాల నుంచి దిగి నడిచిందండి.
అది.
మంచంలోంచి దిగి నడిచొచ్చింది. ఏంటి అసలు డాక్టర్ అయితే వేణుగోపాల్ డాక్టర్ స్టన్ అయిపోయాడు.
ఎండి కదా సార్, ఎండి డాక్టరా?
టర్న్ అయిపోయాడా?
M D Venugopal M D Venugopal doctor
ఆ.
ఎండి.
stun అయిపోయాడు. ఇదేంటి పెరాలసిస్ రావడం ఏంటి, నడవడం ఏంటి, అసలు ఏంది అని ఏం జరిగింది అంటే విచిత్రం. అంటే లేదు సార్ ఇట్లా జరిగిందంటే, బా నువ్వు ఇవన్నీ నాకు చెప్పాకు, ఏదో నాకు అర్థం కావటం లేదంటాడు ఆయన.
డాక్టర్లు కదా, డాక్టర్లు కదా సార్.
ఏంటి అర్థం కావడమే సార్, ఏంటి
అదంతా మెరాకిలే కదా!
కొంతమంది నమ్మరు సార్, మనం చెప్పినవి డాక్టర్లు నమ్మరు.
అంత తొందరగా రావటం అనేది వాళ్ళు
ఏంటంటే
మనం చెప్పే నమ్మరు, ఎందుకో ఏమో
ఆ!
పెరాలసిస్
మరి.
ఆ!
తగ్గడం ఏంటి, పెరాలసిస్ తగ్గడం ఏంటి ఏంటి అని ఆయన విచిత్రపోయాడు. ఏంటి వారం రోజులలో ఆమె పెరాలసిస్ తగ్గి నడిచిందండి.
వారం రోజుల్లో రాదు కదా ఎవరికైనా.
ఏంటి నిజంగా అది అద్భుతం అనిపించింది నాకు. నిజంగా బాబా లీలలు.
బాబా చేసిన ట్రీట్మెంట్ సార్, బాబా
అది.
అదే బా అంటే చాలామంది మనం ఎన్నన్నా నేను చెప్తూ ఉంటాను లీలలు, ఏంటి లీలలు చెప్తున్నట్టు అనుభవాలు.
చేసిన ట్రీట్మెంట్
తర్వాత మా శ్యామ శ్యామ్ పెళ్లి గురించి చూస్తూ ఉన్నాం. ఏమేమంటే నీకేం పని పాటలేదు, గుడి తప్పంగా శ్యామ్ పెళ్ళి ఎప్పుడు చూడాలో సంబంధం ఏంది అదేంది ఇదేదో చూసుకోవాలి కదా.
సహజమే కదా సార్.
ఏంటి అది నువ్వు కూడా అది సహజమే అని చెప్పు.
మరి సహజమే కదా.
ఆమె కూడా కరెక్టే కదా సార్ అంటుంది.
అంటే మా అమ్మాయి పెళ్లి విషయంలో ఒక సంబంధానికి వెళ్ళడు, ఒక సంబంధం తేడు మా ఆయన.
మేము కూడా ప్రతిరోజు ఓల్డ్ ఇంట్లో.
ఏంటంటే ఆయన ఉన్నాడు కదా, ఆయన ఉన్నాడు కదా అంటాడు. అది నాకు అనుభవం కాబట్టి చెప్తున్నా సార్.
మేమిద్దరం ఒకటేలే.
ఆ, అది ఆయన కూడా అంతే, ఆయన ఉన్నాడు కదా అంటాడు.
కాబట్టి ఏంటంటే మా శ్యామ్ పెళ్లి గురించి అనుకుంటాం కదా జనరల్గా, అడుగుతుంటే చూడాలి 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 అంటారు. బాబా అప్పటికేం చూడలేదు, సంబంధాలు చూడలేదు, ఎక్కడ చూడలేదు కూడా. తర్వాత ఆమె అన్న కొడుకునే పెళ్లి చేసాం అనుకో తర్వాత విషయం అది. అప్పటికి అంతవరకు చూడలే, సంబంధాలే చూడలేదు, ఎక్కడ చూడలే. ఒకరోజు బాబా స్వప్నంలో కనపడి చెప్పాడు, డిసెంబర్ ఒకటి రెండు వేల పదకొండులో పెళ్ళి అవుతుంది అని బాబా ముందే కల్లో కనపడి చెప్పాడు. అది మీకు గుర్తుందో లేదో, ఒకసారి మీ మహిళా సంఘం మీటింగ్ జరిగింది గుళ్ళో. మీటింగ్ జరిగినప్పుడు నేను మీటింగ్లో చెప్పాను, ఏమనంటే పెళ్ళి కుదరకముందు చెప్పాను, పెళ్ళి కుదరకముందే మీటింగ్లో చెప్పి ఎవరికైనా గుర్తుందో నాకు తెలియదు.